హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక కంటెంట్ వీడియో ఏంటంటే, సో మేక మాంసం బెటరా, పొటేలు మాంసం కానీ గొర్రె మాంసం బెటరా? సో నాకు యాక్చువల్గా ఒక సబ్స్క్రైబర్, సో నార్మల్ వ్యూయర్స్ అంతా నాకు కామెంట్స్లో పెట్టారనమాట. సో అన్న, ఏ ఏ మాంసం అయితే బెటర్ అన్న, ఏది మనం తినచ్చు, ఏది తినకూడదు? సో పొట్టేలు మాంసం ప్రిఫర్ చేయొచ్చా, మేక మాంసం తినచ్చా, ఏది బెటర్ మన హెల్త్కి అన్నప్పుడు, సో నేను మేక గురించి చెప్తాను. యాక్చువల్గా మేక అనేది సో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ కానీ, సో నార్మల్గా లీవ్స్, ఆకులు, సో గ్రీన్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, సో ఆ విధంగా సో మేక అనేది డిఫరెంట్ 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 ఫుడ్స్ అనేది తీసుకుంటుంది. Because మేకకి ఏంటంటే ఒక చోట్ల ఉండదు కదా, మూవింగ్లోనే ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. ప్లస్ అది ఎక్కువ ఈ కాకరకాయ కానీ వేపాకు కూడా తింటుంది. సో ఆ లవణాలు కానీ పోషకాలు, హెల్తీ బెనిఫిట్స్ అన్నీ దాని మీట్లో ఉంటుంది. కాబట్టి ఆ మీట్ని మనం, ఆ మాంసాన్ని మనం తినడం వల్ల చాలా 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 బెనిఫిట్స్ అనేది మనకి లభిస్తాయి. ఇది మేక యాక్చువల్గా. సో అదే మీరు పొట్టేళ్ళు విషయానికి వస్తే, సో పొట్టేలు కానీ గొర్రె కానీ, పొట్టేలు అనేది ఏమవుతుందంటే ఒక మూవింగ్, ఫాస్ట్ మూవింగ్ ఉండదు. ఒక because దానికి ఒక ఫుడ్ మాత్రమే, లిమిటెడ్ ఫుడ్స్ మాత్రమే. మనం ఏదైతే చూపిస్తామో, సో ఏదైతే లీవ్స్ మనం ఇస్తామో అది మాత్రమే తింటూ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ ఏమి ఉండవు. సో పైగా అది ఫాస్ట్నెస్ ఉండదు. సో <clears throat> ఎలా అంటే చాలా స్లోలీగా ఉంటుంది. సో ఎందుకు because ఎందుకంటే అది దానికి ఫ్యాట్ ఎక్కువ, సో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు నార్మల్గా డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏం లేకుండా మీరు ఉంటే పొట్టేలకి వెళ్ళచ్చు. లేదు సింపుల్గా మనం డైజెషన్ ప్రాబ్లం ఉంది నాకు, నేను అలాంటివి నేను జీర్ణం చేసుకోలేను అనుకునే వాళ్ళు మేక మటన్కి ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. Because ఎలా అంటే ఇప్పుడు చెన్నై లాంటి సిటీస్లన్నీ చూసారంటే మేక మటన్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్. Because వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మేక మాంసమే తింటారు వాళ్ళు. అక్కడ కూడా సేమ్ పొట్టేలు మాంసం ఎంతనో ఇక్కడ ఆంధ్రాలో, అక్కడ వచ్చి మేక మాంసం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ పైనే ఉంటుంది, థౌజండ్ వరకు వెళ్తుంది కేజీ. సో మేక మాంసం because ఎందుకంటే అంత దాంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మేక మాంసాన్ని ప్రిఫర్ చేస్తారు. పొట్టేలు మాంసం యాక్చువల్గా కొలెస్ట్రాల్ అంటే హార్ట్ పేషెంట్స్, బీపీ ఎక్కువగా ఉండేవాళ్ళు పొట్టేలు మాంసం కానీ గొర్రె మాంసాన్ని తినరు. Because దానికి ఫ్యాట్ ఎక్కువ, కొలెస్ట్రాల్ ఎక్కువ. సో ఫ్యూచర్లో ఏమైనా హార్ట్ అటాక్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటాయి, ఆ విధంగా బీపీస్ ఎక్కువ హై అవుతుందేమో అని చెప్పి సో వాళ్ళు ఎక్కువగా పొట్టేలు మాంసం కానీ గొర్రె మాంసం కానీ ప్రిఫర్ చేయరు. ఓన్లీ మ్యారేజెస్లో మాత్రమే తీసుకుంటారు. అదే మేక మాంసం అయితే తినచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒక మీకు ఒక అండర్స్టాండ్ ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఏది బెటర్ అని. సో మీరు మేక మాంసం ప్రిఫర్ చేయడం బెటర్. సో because దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Because ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, సలహాలు ఇస్తూ ఉంటాను. <coughs> వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఈద్ ముబారక్. సో అందరికీ సో బక్రీద్ శుభాకాంక్షలు. Thank you friends, bye.